బుల్లితెర sweet and cute couple Karam Dolly. వీరికి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో కరం జెమినీ మ్యూజిక్ అలాగే జెమినీ కామెడీ ద్వారా బుల్లితెరపైకైతే ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో కూడా చిన్న చిన్న పాత్రల్లో నటించారు. ఇక ప్రేమ ఎంత మధురం సీరియల్లో అయితే విలన్ రోల్లో ప్రత్యేకమైన అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం ఉమ్మడి కుటుంబం సీరియల్లో మెయిన్ లీడ్గా కూడా యాక్ట్ చేస్తున్నారు. అయితే కరం డాలీ చాలా కాలంగా ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. ఇక కొద్దిసేపటి క్రితమే కరం డాలీ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మార్చుకున్నారు. ఇక బంధువులు అలాగే స్నేహితుల మధ్య వీరి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఈ పెళ్లిలో బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ప్రస్తుతం కరం డాలీ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ మూమెంట్స్ చూసిన అభిమానులు వీరికి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన కరం డాలీకి మా తరఫున కంగ్రాట్స్. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియోలో కరం డాలీ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే లుక్ చేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.